చెప్తే అర్థమైతలేదా? నీకు చెప్తే అర్థమైతలేదా? పోయి ఆడనే ఉంటావా? ఎన్నేళ్ళు ఉంటావు అక్కడనే? ఊరికే కొట్టిన కొద్ది పోతా పోతా ఎన్ని రోజులు పోతావు? పోయి ఏం చేస్తావు అక్కడ?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ మీద ప్రాంక్ చేయబోతున్నా. అదేం ప్రాంక్ అంటే, నా భార్యని నేను కొట్టిన అన్నట్టు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది. అంటే ఇదే విషయం అమ్మకు ఫోన్ చేసి, అమ్మకి ఇట్లా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది అమ్మ, వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పి అని అనాలి. అమ్మ ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది మనం చూద్దాం, ఓకేనా? ఏ ఇక నువ్వు ఇక ఓకే, ఆ చిన్నోడిని ఇక్కడనే ఉంచి పాపని తీసుకొని పో, ఆడ నేను వేరే చెప్పుకుంటా, ఓకే?
ఏదో తేడాగా ఉందేంటి?
ఫస్ట్ ఫోన్ తెద్దామా? దా ఇప్పుడు ఫోన్ తెద్దాం, దా పనిలో పని అయిపోతుంది, మళ్ళీ నువ్వు ఉన్నప్పుడు చెప్తా. దగ్గర ఉందో లేదో.
హలో.
అమ్మా
ఆ,
ఎక్కడున్నావు?
మా ఇంటికాడ ఉన్నా.
సరే కానీ రజిత ఆగు, వేట్లో పోతారు కట్టి చెప్తా. రజిత వెళ్ళిపోయింది.
ఎడికి?
ఏడికి? వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
వాళ్ళ ఇంటికంటే?
నేను కొట్టినమ్మ దాన్ని, కొడితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నేను ఉండా, నేను మా ఇంటికి పోతున్నా, మళ్ళీ నేను రానని చెప్పని వెళ్ళిపోయింది.
ఎందుకు కొట్టినావు మరి?
ఎందుకు కొట్టినా? అట్టి కొడతానా? అది కొంచెం బాగా మరల పడుతుంది, అందుకు కొట్టినా.
మాట్లాడితే కొడతావారా? మరి మేము అంటున్నాం, మాకు చెప్పొచ్చు కదా, ఎందుకు కొట్టినావు? మేము బెదిరిపోతున్నా.
ఇలా బ్యాలెన్స్ ఎక్కువ లేవమ్మా, దా ఇంటికి రా, ఇంటికి రా, ఫస్ట్ నువ్వు ఇంటికి రా.
సరే సరే.
తొందరరా, లేట్ అయ్యకు. నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళిపోతా. అయ్యో ఒకటి వేసింది అప్పుడే. ఓకే, నేనైతే రెడీ చేసుకొని పెట్టుకుంటా ఇక, నువ్వు వెళ్ళిపోనాడు, మళ్ళీ రాక.
A few moments later.
ఎట్లా పోయిందిరా?
మా ఈ మధ్య మాటలు బాగా నేర్చింది అది, బాగా మరలవాడు, ఇష్టం మాట్లాడు, అందుకే కోపం వచ్చింది. ఒక్క దెబ్బకి ఒక్కటే అందుకున్నా, ఒకటే దెబ్బ, ఒక్క దెబ్బకి ఒక్కటే అందుకున్నా, ఒకటే దెబ్బ.
ఆ దెబ్బ ఎందుకు కొట్టినావు? ఏదన్నా కోపం ఉంటే మాడ అంతగానో కోపం అయితే నలుగురు ఉన్నారు కదా, ఒక్క మనిషికి చెప్పినా బెదిరిస్తారు, కొట్టుడు అవసరమా?
నేను నీకు సౌండ్ అది ఏంటిది అది? ఇప్పుడు ఈ కోపం వల్ల ఇట్లాంటి సౌండ్ అయితే బాగా బీపీ నాకు. అయితే ఎప్పటి నుండో ఈ విషయం చెప్తా చెప్తా అనుకుని ఉంటున్నా, కానీ చెప్తే దాని విలువ ఏడబోతుందో, గిట్ల ఎందుకు వస్తున్నావు అని చెప్ప నువ్వు తిడతావు కావచ్చు అని చెప్ప అని చెప్పకుండా వచ్చిన.
ఇక నేను ఎట్లెట్లా ఓపిక పడితే అది ఏం తెస్తుంది చెప్పన్నా, అట్లా అట్లా రెచ్చిపోతుంది.
మరి
ఏం తెస్తాడు, ఏం తెయ్యలేడు కదా అయినా, ఏం తెయ్యడు అన్నట్టు పడిపోయింది. అందుకే కోపం వచ్చి నాలుగు అందుకున్నా అంతే.
మరి కరెక్టే, అట్లా సర్దుకుపోయినావు మంచోనివే కాదనుడు కాదు. దాని మీదికి వచ్చేదాకా ఎందుకు చూసుకున్నాడు? ఏదైనా చిన్న మాట వస్తే అమ్మ గిట్లా కథ అని చెప్తే నేనే సర్ది చెప్తా కదా, మొత్తం మీదికి వచ్చేదాకా ఎందుకు చూసుకున్నాడు?
అట్లా అప్పుడే చెప్తే అప్పుడేమంటావు తెలుసా, ఈ చిన్నది పెద్దది అన్నీ చెప్తారా రా, పిత్తుది పితికిది అన్న అని అప్పుడు కూడా అట్లా కూడా అంటావు అంటారు.
ఎందుకంటే అట్లా సీరియస్ అయ్యి కొడితే తిడితే అంత అట్లా అంట కావచ్చు, అన్యాయంగా అయితే అనగదా.
ఇక చేతు మంట పడుతుంది కొడితే
ఇంకా చెప్తున్నావా చేతి మంట పడుతుంది కొడతా అని?
అంటే అంత బీపీలు అయిపోయింది, అంత కోపం వచ్చింది నాకు.
బీపీ ఉంటుంది. ఆడపిల్ల పొద్దుగా వరకు 10 తప్పులు చేస్తుంది, తప్పు తప్పు కొడితే బతుంది అది. కొంచెం అర్థం చేసుకోకపోతే ఎట్లరా?
ఆ పత్తప్పులు తెస్తా మంచి అనిపేది, అందుకే కొట్టిన.
అట్లా నీకు కొట్టక ముందుకు చేతి మీద వేయక ముందుకు నా చుట్టూ పిలిపించి మాట్లాడితే నేను మాట్లాడతా, లేకపోతే ఇంకో నా వల్ల కాకపోతే ఇంకొకరిని పిలిచి మాట్లాడతా.
నువ్వు వెనకేసుకొస్తావు, నువ్వు కోడళ్ళని వెనకేసుకొస్తావు, అందుకే నచ్చది, అందుకే చెప్పా నీకు.
ఎందుకు వెనకేసుకొత్తా? కోడలు వెనకేసుకొని కొడుకుని తిట్టిపిస్తానా?
అవును.
అయినా నువ్వు చేతేసుడు బాగా అలవాటు అయింది. అట్లా మీద ఆడపిల్ల మీద చేత వేయద్దు.
ఏదంటే ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా పోతే చూసుకుంటా అనే ఇట్లా అనకే నన్ను అనకే ఇట్లా అనకే అని చెప్పని దండం పెడితే కాలు మొక్కుతా, ఇట్లా అనకే అని చెప్పని దండం పెడితే కాలు మొక్కుతా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దండం పెట్టుడు ముఖ్యం కాదు, మనిషికి మాటనే ముఖ్యం. మాట మాట మాట్లాడితే ఒక్కొక్క దెబ్బ కొట్టినంత తెలివ తెలుసా? ఆ మాటలో బెదిరించుకోవచ్చు, ఆ మాటలో సర్ది చెప్పుకోవచ్చు, చేయితోటే చెప్పాలని నేను లేదు.
అందుకే కట్టెతో కొడతా అంటే అచ్చు పడుతుంది, అందుకే కట్టెతో కొడతలేను. అందుకే కట్టెతో కొడతా అంటే అచ్చు పడుతుంది, అందుకే కట్టెతో కొడతలేను.
అరే మంచిగుండ్రా, నువ్వు మంచిగుండు, నన్ను మంచిగుండు, మీరు మంచిగా లేక నన్ను ఎందుకు పిచ్చి లేపుతారు? ఏదైనా తప్పు చేస్తే మా చుట్టూలకు చెప్పాలని చెప్పినా, లేకపోతే ఇంకా నలుగురికి చెప్పాలని చెప్పినా, వాళ్ళు తప్పు ఉంటారు బెదిరిస్తారని చెప్పినా, ఇట్లా పోతే మంచిగా ఉంటుందా మరి?
నలుగురికి చెప్తే 10 మంది మా ఇజ్జత్ పోదా?
ఇట్లా పోతే ఇచ్చేది ఉంటుందా?
అది ఒక్కది పోయింది, ఎవరికైనా ఎప్పిపోయిందా? డైరెక్ట్ పోయింది,
నీ పిల్ల పెట్టి పోయిందని వాళ్ళకి తెలియదు ఇక చుట్టుపక్కల వాళ్ళకు.
ఏదో ఒక దిక్కు పోయిందంటే అయిపోయి
వీళ్ళు చూడు, ఆ పిల్లని ఎట్లా చూసుకుంటావు చూసుకో, నా వల్ల అయితే కాదు. అమ్మ చూసుకో, ఏరిగిండు గుద్దగడుగు తానని చెప్పి అంటే నేనైతే చేపియా.
నాకు మాగా ఆగుతాడు, నేను చేపిస్తా.
ఆగితే చేయించుకో. బుర్ర లేదు తలక లేదు మీకు.
ఈ కరెంట్ ఒకటి
ఎప్పుడు ఆడపిల్లతో గొడవ అవసరమా? ఆడపిల్ల ఇట్లా అంటే అట్లా పోవాలి, అట్లా అంటే ఇట్లా పోవాలి, ఆదం పెట్టుకుంటే కూర్చోవద్దు.
నువ్వు ఆడపిల్లని అనద్దు, ఆడపిల్ల అనద్దు అనద్దని దాన్ని అంటున్నావు, కానీ మరి ఎందుకు మరి అట్లా వేయద్దు, మరి అది మరి నువ్వు మంచిగా కొట్టినావురా, సూపర్ కొట్టినావని మెచ్చుకుంటున్నావా?
అది నా బిడ్డ అసుంటిది కాదు, నువ్వు ఒక్కొనివే నా కొడుకు, అది బిడ్డ కాదు. తను కొడితే నాకు మంచిగా ఉండని కొట్టు కొట్టానంట, నాకు పని ఉందా పాటు ఉందా ఏమన్నా?
అట్లా అంటే మంచిగా అనిపిస్తుంది, గమ్మత్ అనిపిస్తుంది అట్లా అంటే.
ఏం మెంటల్ అకి రాకురా నీకు? ఏం మెంటల్ అకి రాకురా నీకు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అదేనా మాట మాట్లాడేది? జీవితాంతకాలం కలిసి ఉంటోళ్ళు మీరు. అది నిన్న అనద్దు, నువ్వు దాన్ని అనకుండా ఇద్దరు కలిసిమెలిసి ఉంటే మనిషికి దేవుళ్ళకైనా మంచిది, ఇంటికైనా మంచిది, ఒంటికైనా మంచిది, అన్నిటికి మంచిది. ఇలాంటి వేషాలు కట్టకు.
పో తోలుకొచ్చుకపో పోయి.
ఓ నేనా? గిట్లా గిట్లా పోయినా కానీ కూడా నేను పోను. గిట్లా గిట్లా పోయినా కానీ కూడా నేను పోను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏమనుకుంటున్నావు నాకు?
పిల్లంతో ఇబ్బంది పడతావురా.
ఏ ఇబ్బంది పడ నువ్వు ఉన్నావుగా.
నేను నాకు అవసరం లేదు, నాకేం పట్టి.
ఎందుకు
నేను అన్న పెంచిన అయిపోయింది, పెద్దోళ్ళు అయ్యిర్రు. నా పిల్లలు నేను చూసుకున్నా, మీ పిల్లలు మీరు చూసుకోరు. మాకేమన్నా బాధనా?
నానమ్మకు బాధనే ఉంటుంది.
బాధ అంటే ఎత్తుకుంటాం, ముద్దాడతాం, ఇస్తాం. అంతమంది మేము అదైతే నాకు తెలియదురా. పో, పోయిందా? ఎంతసేపు పోయి?
10 నిమిషాలు అవుతుంది.
పో, పోలే పో, బస్సు రాలే పో. ఇంకా
ఏంటిదో నేను మోను పోనంటే పోనే పోను. నేను పోతే నువ్వు పో, నువ్వే పట్టుకొచ్చుకోపోవాలంటే నేను పోను.
నేను పోను, నాకు రాదు అది. కొట్టినోని పోయి తోలుకొచ్చుకోపో.
నీకు రాదా? ఏమనుకుంటున్నావు?
ఏమనుకున్నావు కాదు, కొట్టినోని పోయి తోలుకొచ్చుకుంటే దానికి కూడా కొద్దిగా చల్లబడుతుంది. అయ్యో నాలుగు వేసినా కానీ తోలకపోతురు మా ఆయన అని చల్లబడుతుంది.
పోతే మరి తప్పైంది అత్త, మరి ఇంకోసారి మరల వాడడానికి కాలు మొక్కితే తీసుకురాబోతుంది. అడిగిపోతే ఇంకా
నువ్వే కొట్టినావు, మళ్ళీ నీ కాలే మొక్కుతుందారా? ఎక్కడన్నా ఉందా ఇది? నువ్వే కొట్టినావు, మళ్ళీ నీ కాలే మొక్కుతుంది అది మంచి కొట్టినావని.
మరలవన్నీ అందుకన్నా అమ్మా.
ఎన్నో మాటలు వస్తాయి, ఎన్నో ముచ్చట్లు వస్తాయి. ఆడపిల్లతో ఆగం పెట్టుకుంటూ కూర్చోవద్దు.
ఫోన్ తెస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేదు అంటే గంత గర్రనా దానికి?
ఎప్పుడు చేసినావు?
ఫోన్ నువ్వు రాకముందు ఫోన్ చేసినా మళ్ళీ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తలేదు.
చేస్తుందా కోపం మీద వాయ్? కొట్టిన కోపం మీద వాయ్ ఎట్లా చేస్తుంది?
అయ్యో దిగుతావా దిగుతావా దిగుతావా?
నెంబర్ చూసుకుని ఎవరైనా కట్ చేస్తారు.
ఆడుకో ఇక. ఆడుకో.
ఏమైనా మా పిల్లలతో ఆదం పెట్టుకుంటూ కూర్చుంటారు. పెద్ద భారీ గుణం ఉండాలి. ఏదో ఇగో ఇంట్లో నలుగురు పిల్ల, ఈ పిల్లని చూసుకున్నాడు, ఆ పిల్లని చూసుకున్నాడు, ఈ పిల్లగాడు దొడ్డికోడు, ఆ పిల్లాడు దొడ్డికోడు, అన్ని సౌర్యలేక ఆడపిల్ల కోపం ఉంటుంది. కోపం ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఇది ఒక కోపం మీద ఉన్నది, ఇక దీని దగ్గర మనం ఉండొద్దని చక్కగా తోపట్టుకుని అటు పోయి ఏడన్నా కొంచెం కూర్చొని రావాలి.
ఇక మేము
పని అంతా తీరినాక రావాలి.
అంటే ఇప్పుడు మొత్తానికైతే భయపడమంటారు నువ్వు.
భయపడు కాదు అది, అది లొల్లి అన్నది సర్దుకపోడు, సంసారం అన్నది సర్దుకపోడు. అది లొల్లి అన్నారు, భయపడు అన్నది కాదు.
సరే సరే, ఎప్పుడన్నా గట్టిన అయినా గట్టిన గొడవ అవుతున్నప్పుడు చూస్తా, అబ్బా నన్ను కొట్టేటట్టు ఉంది ఇది అని అనే ఇగో నేను మళ్ళత్తా అని పోయి మళ్ళత్తా. ఏం మాటలు మాట్లాడుతున్నావు అమ్మా? పెళ్ళం కింద మొగుడు భయపడతాడా, మొగుడు కింద పెళ్ళం భయపడుతుందా?
నేను మొగని కింద పెళ్ళం భయపడాలి, పెళ్ళాని కింద మొగుడు భయపడాలి. అట్లా భయపడితేనే సంసారం అంటారు. నువ్వు మొగుడు పెద్ద టైగరు కాదు, భార్య లేదు నువ్వు వేడికెళ్ళి రాలేవు. భార్య ఉంటేనే భర్త, భర్త ఉంటేనే భార్య, ఇద్దరు సర్దుకపోతేనే సంసారం అంటారు.
वाह क्या सीन है, वाह क्या सीन है।
నేను మొగోని కాదా, నేను అన్నట్టు నువ్వు వాడాలంటే అది పద్ధతి కాదు.
నేను గట్టినే కొడతా.
తప్పు చేస్తుందా మా చుట్టూలకు చెప్పు, బుద్ధి చెప్తాం. అట్లా చెప్తే తినకపోతే నాలుగైదు సార్లు చెప్తే తినకపోతే ఒక దెబ్బ వెయ్యి, దానికో అర్థం ఉంటుంది.
నువ్వు చెప్పవు, నువ్వు చెప్పవు అమ్మా, వెనకేసుకొస్తావు,
సీటికి మాటికి సీటికి మాటికి కొడతారు అరా పెళ్ళాన్ని.
నువ్వు వెనకేసుకొస్తావు, అందుకే నీకు చెప్పబుద్ధి అవుతుంది నాకు. నువ్వు బాగా వెనకేసుకొస్తావు. నేను చూస్తలేనా?
వెనకేసుకొస్తానంటే ఇక నేను
ఆ జాన్ విషయాలు చూస్తలేనా, ఇటు అన్న విషయాలు చూస్తలేనా? ఓహో, నువ్వు ఇంకా కోడళ్ళని తిట్టావు.
అలా ఆడపిల్లలు కాబట్టి నువ్వు కొట్టినావు, వాళ్ళు నిన్ను తిరిగి కొట్టిర్రా మళ్ళా?
ఇంకా నువ్వు కొడితే బత్తదా?
కొట్టరు.
లేవటెత్త లేవటెత్త.
ఎత్తెత్తు కరెక్టే, అది నిన్ను తిరిగి కొట్టరు కాబట్టి అందు గురించే కొట్టద్దు. వాళ్ళు నోటి దూల ఎన్నో వరుకుంటారు, వరుకున్నంత మాత్రాన అబ్బా ఇట్లా ఉన్నావు అట్లా ఉన్నావు అని కొట్టుకుంటా పోతే అది బతదా?
దాని నోరు ఉంది ఒర్రింది, నాకు చేతి ఉంది నేను కొట్టినా. దాని నోరు ఉంది ఒర్రింది, నాకు చేతి ఉంది నేను కొట్టినా.
అయిపోయి.
ఇంకే నేను మోను అంటున్నా కదా, నేను మోను.
కొడితే తోలుకొచ్చుకోపో. నువ్వు పోకపోతే ఇప్పుడు ఎన్ని రోజులు పోకపోతే అన్ని రోజులు అన్నే ఉంటుంది. అట్లే ఉంటావా?
ఉంటా.
మరి అన్నం వాళ్ళు పెడతారు నీకు?
నువ్వు లేవా?
నేనైతే పెట్టా.
నువ్వు పెట్టకపోతే నేనే వేసుకొచ్చుకుంటా.
నేనైతే అస్సలు పెట్టా. నా ఇంటికి వచ్చినా నేను పెట్టా.
నేను వేసుకొచ్చుకుంటా అంటున్నా.
నాకు అవసరం లేదు. నువ్వు భార్యను చేసినా నీకు భార్యను పట్టుకుని బతకాలి. నువ్వు చీటికి మాటికి నా దగ్గరికి వస్తే నేను ఎందుకు పెడతారా? రేపు వాళ్ళు ఏమంటది, అది ఏమంటది చూసినావా?
భార్యను చేసినావు.
మరి నేనేదో కోపాన తాపాన వచ్చినా కొడుకు బుద్ధి చెప్పుకొని తెలివి చెప్పుకొని నా దగ్గర తోలేయద్దా, తోలుకుపోమని చెప్పొద్దా?
ఇక అవన్నీ పెట్టకు.
కొడుకు బువ్వ కూర పెడుతుంది, మంచిగా తాపుతుంది. ఆ తల్లి లేకపోతే ఆ తినపో తాగపో నా దగ్గరికి వచ్చాను ఆ మాట వస్తుంది.
ఇక నాకు బీపీ బాగా కోపం బాగా వస్తుంది. నాకు అవన్నీ ఎప్పుడు చేస్తే ఫోన్ చేసి రప్పించుకో. అంతవరకు ఇప్పుడు 10 అంటే ఇప్పుడు 5 నిమిషాల దాకా మాట్లాడుకున్నాం కావచ్చు, 15 నిమిషాలు అయింది. ఫోన్ చేయి వస్తుంది. మళ్ళీ ఆడి దగ్గర పోయింది అనుకో, నువ్వే పోయి పట్టుకొని వస్తావు ఇంటికి పోయి.
అది ఇప్పుడు నేను చెప్తే వస్తుంది నీకు. ఎంత కోపం మీద ఉన్నది?
వస్తుంది. కోపం మీద ఉంది. ఇంకా మరలా పడితే చేస్తుంది, ఇంకా కోపం మీద ఉందంట. లౌడ్ స్పీకర్ పెట్టు, నేనేద్దా ఏం మాట్లాడుతుందో.
ఏం చేసినావు నువ్వు? లౌడ్ స్పీకర్ పెట్టి పెద్దగా.
గండోలో సెల్లు వాడి నీకు సెల్లు కూడా తెలుతలేకపోయా.
నేను చదువుకున్నదాన్ని అయ్యేమన్నా, నేను చదువుకున్నదాన్ని అయ్యేమన్నా.
సరే సర్లే.
పట్టు.
హలో
హలో
రజిత,
అత్తమ్మ,
ఎడికేనావు?
మా ఇంటికేనా?
ఎక్కడున్నావు ఇప్పుడు? బస్ కాడ ఉన్నావా?
ఎందుకు?
నువ్వు సుమన్ కొట్టిండని నాతో చెప్పిండు కానీ ఇంటికి రా.
రాను నేను.
రా రా,
రానత్తమ్మ.
నేను చెప్తారాయే మాట
నేను రానత్తమ్మ, నేను రాను. 24 గంటలు కొట్టుకుంటా, ఆయన కొడతాడు, నేను ఉండు, ఆయన కొట్టుడు, నేను రానత్తమ్మ.
నువ్వు రారా, నేను చెప్తారా. నేను బెదిరిస్తా, నేను నీ కళ్ళ ముందట బెదిరిస్తారా?
మంది అందరు ఇంటారు, గిట వచ్చి మాట్లాడు, మంది ఇంటారు.
నీ కళ్ళ ముందట బెదిరిస్తారాయే.
రాను నేను.
నేను చెప్తున్నావా?
రానత్తమ్మ.
చెప్పినప్పుడు నేను బెదిరిస్తా, నీ కళ్ళ ముందట బెదిరిస్తా. నేను తప్పు దాచుకోనుగా, నీ తప్పుంటే నిన్నంట, అని తప్పుంటే అన్నంట. రా రా పో. ఇప్పుడు పోయి ఏం చేస్తావు? పిల్లని ఇడిచిపెట్టిపోతే నీ పానం అంతా ఇటే ఉంటుంది, పిల్లని మీదనే ఉంటుంది.
ఏ ఇక ఆయన చూసుకుంటాడు, ఆయన చూసుకుంటాడు, కానీ రాను. నా దగ్గర మారుతాడు, నా దగ్గర.
మళ్ళా స్టార్ట్ చేస్తుండు పిల్లాడు, ఏడు స్టార్ట్ చేస్తుండు. ఆడు పాలు చీకటోడు, మరి వాళ్ళకి పాలు లేవు, ఆయనకి ఇయ్యరు. బాబు ఇబ్బంది ఇబ్బంది పాలు పడతావు రా.
రానత్తమ్మ, ఉంటాడు ఆయన దగ్గర, ఉంటాడు ఆయన దగ్గర మాగుతాడు.
ఉంటాడు, ఆకలి అయ్యేంత మందం ఉంటాడు. ఆకలి అయిందంటే ఏడవడా అని అర్థం చేసుకో.
తెలియదు ఆయనకు, తెలియదా?
ఏ రా, పిల్లాడు ఏడతారు రా, పిల్లని ముఖం చూసినారా?
రానత్తమ్మ, రాను నేను.
చెప్తే అర్థం చేసుకోవా?
రాను నేను.
రాను రాను అంటే ఎట్లుంటుంది? నువ్వు బస్ స్టేషన్లో ఉన్నా మరి నత్తున్నా.
అద్దు రాకు, నేను రాను.
నేను అత్తన్నా రావా?
రానత్తమ్మ.
నేను బెదిరిస్తారా? ఏ
ఏ ఊకి 24 గంటలు ముందు ఎవరు ఉంటారు అత్తమ్మ? ఎవరు ఉండరు.
సరే సరే, ఆడు ఎందుకు కొట్టిండో, ఏం పనికి కొట్టిండో. నేను ఇదివరకు దాకా బెదిరించినా, నువ్వు వచ్చినాక కూడా బెదిరిస్తా నీకన్నా ముందటిని. సంవత్సరం అన్న కాడ సర్దుకుపోవాలి బిడ్డ, మాటకు సీటుకు పోవద్దు. చిన్నదానికి పెద్దదానికి పోతే ఎట్లా చెప్పు? సంవత్సరం అన్న కాడ వస్తుంది కామను.
రాను నేను.
చెప్తే అర్థమైతలేదా? నేను నీకు చెప్తే అర్థమైతలేదా? పోయి ఆడనే ఉంటావా? ఎన్నేళ్ళు ఉంటావు అక్కడనే? నేను చెప్తాను కూడా వత్తలేవురా. ఊరికే కొట్టిన కొద్ది పోతా పోతా ఎన్ని రోజులు పోతావు? పోయి ఏం చేస్తావు అక్కడ? ఒక్కరోజు రెండు రోజులు ఉంటావు, మళ్ళీ నాలుగో రోజులు పానం కొట్టుకుని నీకు నువ్వు వస్తే మానం పోతుంది మళ్ళీ. నేను పిలుతున్నా కదా రా, నేను చెప్తున్నా కదా, తప్పు దాచుకుంటున్నా? వినాలి, ఒక మాట చెప్తే వినాలి. కొడతారు అయ్యో, సంవత్సరం ఉన్నా కూడా దెబ్బ వస్తుంది, మాట వస్తుంది, ముచ్చట వస్తుంది, అన్నీ వస్తాయి. లొల్లి లేని ఇల్లు ఏదన్నా ఉన్నదా? ఏ ఇంట్లోనే గొడవలు ఉన్నాయి. దా నడు, తొందర నడు, మళ్ళీ నేను వచ్చినాక చూడకు. ఇంట్లో ఏలమైతే బయట భగవతం అవుతుంది. ఎప్పుడే కానీ కొట్టుకోవద్దు, అర్థం చేసుకోవాలిరా. భార్య మీద చేతి వేయద్దు. పోయిన కాడికి వెళ్ళి పిల్లల్ని ఇరికించుకున్నావు. ఇప్పుడు ఆ దెబ్బ కంటే ఇరికించుకుని మంచిగా ఉందా నీకు?
కొద్దిసేపు కింద కూర్చోబెడతా, నొప్పి లేచినప్పుడు తర్వాత ఎత్తుకుంటా.
ఏర్పడతలేదు నీకు. ఆ కష్టం చూస్తే అర్థమవుతుంది. తుల్లి చల్లగుండా మనిషి లేకుండా చేస్తారు ఎప్పుడైనా కానీ. ఎడన్నా కూర్చుందామన్నా, ఎడ నిలబడ్డామన్నా ఏదో ఒకసారి ఫోన్ వస్తూనే ఉంటుంది. ఈ ఫోన్ వచ్చినప్పుడల్లా జల్లు అంటుంది పానం అంతా, ఇదేం మాటను ఇదేం మాటను అన్నట్టుగా.
వా,
ఎక్కడికైనా వెళ్ళిపోతా నేను ఉంటా ఇక.
A few moments later.
ఇదే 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 అచ్చుడు నా దగ్గరికి వస్తే నేను చెప్తా కదా.
కొట్టుడు ఎట్లా కొట్టిండు తెలిసేనా అత్తమ్మ? ఘోరంగా కొట్టిండు అత్తమ్మ.
కొట్టిండే.
నువ్వు ఘోరంగా మాట్లాడలే, నువ్వు ఘోరంగా మాట్లాడలే.
నేనేం మాట్లాడినా?
చూసినావా? మరలాడు.
కానీ నేనేం మాట్లాడినా?
కోపం రాదా? కోపం రాదా?
అబ్బో కమలా సార్.
ఏం మాట్లాడినావు ఏం చేసినావు కానీ ఓ దెబ్బ కొట్టిండా?
బీపీలు వస్తుంది.
కొట్టినప్పుడైతే నా దగ్గరికి రానుంటివి.
నీ దగ్గరికి వచ్చేంత కూడా లేదత్తమ్మ నాకు.
మాకు అక్కడికి పోయి కూర్చుంటే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళ నీళ్ళనట్టుంది, కళ్ళని నాశనం ఏడ్చినట్టు నువ్వు బాగా. ఎంతమంది
ఇంకో ఎంత ఘోరంగా కొట్టిండు తెలుసానా? మస్తు మస్తు కొట్టిండు అత్తమ్మ.
యా పటు మొత్తం అత్తమ్మ.
ఘోరంగా అంచులు పడ్డాయి. ఇగో చూడు, ఇగో ఇదంతా ఎర్రగా అయింది ఈపుల.
కొట్టిన తర్వాత ఎర్ర పడకపోతే కర్ర కర్ర కూడా పడుతుంది కానీ ఎర్ర.
కాదు మరి నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను?
ఎన్నిసార్లు చెప్పాలి? ఏమన్నా అన్నావా నువ్వు?
నేనేమనలేను.
ఏమనలే అబ్బో, ఒక్క మాట కాదు కదా, ఏంది కానీ ఏమనలే.
మరి ఏమన్నా చెప్పు.
ఇక నేనే పిసలేసి ఒక్క పెట్టు పెట్టిన.
అదే ఏమన్నా చెప్పు, దాని పేరు చెప్పు, ఏమన్నది?
ఇగో చెప్తా చెప్తా పాటు.
దానికి అర్థం ఉంటుంది కొట్టిన దానికి. మరి
ఇగో అన్నం తింటున్నా, తిన్నప్పుడు కొంచెం కూర అంటున్నా, బట్టల మీద ఉంది అది. ఇట్లా కూర అంటే నేను బట్టలు వండుతున్నా కదా పోసుకో అన్నది. ఎంత కోపం రావాలి, ఎంత కోపం రావాలి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
దానికే కొట్టినావా?
అత్తమ్మ నువ్వే ఆలోచించు ఒకసారి, అత్తమ్మ నువ్వే ఆలోచించు, నేను అంత వట్టిగా లేను కదా.
మరి
ఇప్పుడు దానికే కొట్టినావా?
దానికి కొట్టిన మర్ర పడ్డది.
అది తప్ప? అది
దూల తీరింది ఎదవకి.
అది తప్ప? అది తప్ప?
అబ్బా, ఏం దెబ్బ కొట్టింది.
కూర పోసి అంటే బట్టల కాడ ఉన్నా కొంచెం పోసుకోపోమ్మని అంటే తప్ప?
వీడియో ఎత్తున్నామ్మా, వీడియో తీసినమ్మా, వీడియో ప్రాంక్ వీడియో తీసిన. అంత దెబ్బ కొడతావా అమ్మా?
ప్రాంక
ప్రాంక్ చేస్తే నీ
పోతా.
ఇగో చూడు ఒకసారి చూడు, గోంత దెబ్బనా ఇది?
అయ్యో చూసుకున్నది.
ఇగో
గంత అచ్చు గుద్దినట్టు రిజ్జల్గా మాట్లాడినాక కోపం రాదా మరి?
మరి రియల్గా అయితే నువ్వు రియాక్ట్ అవుతావు అని చెప్తే, నిజంగా చెప్తున్నా గోంత సుఖం అనలే నాకు.
మీరు ఎట్లా మాట్లాడుతుర్రు మరి? ఇద్దరిద్దరు కరెక్ట్గా మాట్లాడబడుతురి. నాకే మోసెత్తు గుద్ది నాకే మాట్లాడుతుంది చేతు.
నేను దాని గుర్తేనా అట్టిగా అంటే ఇప్పుడు రియల్గా నన్ను గుద్దినట్టు అయిపోయా.
నేను వీడియో తీస్తున్నారా అక్కడ? వీడియో మీద ఉన్నా ఇప్పుడు ఏ టైం లేదు మీకు, ఏది లేదా చెప్పడానికి?
వీడియో మీద ఉన్నదంట, వీడియో మీద ఉన్నది వచ్చింది పాపం.
వీడియో మీద ఉన్నా నేను అక్కడ. ఇప్పుడు ఏదో ఎంత పెద్ద అనుకు ఊరికొచ్చి టైం లేదు మనం లేదు.
పో పోయే పో.
కాదు సుమన్, నువ్వు కొడితే నిన్ను బెదిరిస్తుండు. ఏయ్ ఏయ్ ఎర్రగా
ఆ మోసేతి గుద్దింది, మంట మండుతుంది.
నా చూడు ఏళ్ళు పట్టి డేట్ అచ్చబడ్డది నాకు.
పిసోళ్ళు గారు మంచోళ్ళు గారు మీరు. నాకే ఆడ టైం బాగా అవుతుందని అంటే.
వా, ఏం దెబ్బ కొట్టింది. నవ్వుతున్నా కొడితే. ఇగో ఎట్లా కొట్టింది చూడు.
మంచిగా కొట్టింది కదా, మంచిగా కొట్టింది కదా,
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే.
ఇగో కనబడుతుందో లేదో కానీ ఇగో
మంచిగా కొట్టింది. నాకైతే సంతోషం.
ఐదేళ్ళు ఏవిన్నా కానీ ఎర్ర పడ్డది. ఇగో
ఎర్రగా కర్ర అయినా మంచిది. ఇంకా
నిజంగా చెప్తున్నా, మంట మంట మండుతుంది.
ఈ రోజైతే అన్నమే తినలేను,
నువ్వు సంతోషం నీకు.
ఈ రోజైతే అన్నమే తినలేను.
ఓకే, ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మా అత్తమ్మ కొడుతుంది.
ఓకేనా? బాయ్.